సమ్మెలో భాగంగా ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కడప నగరపాలక సంస్థ ఎదుట చెవిలో పూలు పెట్టుకుని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా అధ్యక్షులు కామనూరు శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు.
ఈరోజు ప్రజలు కానీ అట్లా ఉద్యోగులు కానీ కార్మికులు కానీ ఎవరు కూడా సుఖ సంతోషాలలో లేకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈ మాట మేము ఎందుకు చెప్పదలుచుకున్నామంటే, ఒకవైపున అంగన్వాడీలు పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు, సర్వశిక్ష అభియాన్లో పనిచేసే ఉద్యోగులు ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు, మున్సిపల్ వర్కర్లు మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి నా దత్త పుత్రులు అని చెప్పుకుంటున్నారో వాలంటీర్లకు సంబంధించి రెండు లక్షల అరవై ఐదు వేల మంది ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రి నుంచి మేము కూడా సమ్మె లేకపోతున్నామని చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమ్మె చేసే విషయాన్ని గత ఆరు నెలల నుండి అన్ని సంఘాలు కూడా వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యలు కూడా మాట్లాడకుండా ఇవాళ గమ్మున పెట్టి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మాట్లాడమని చెప్తున్నారు. ఆ బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడతారో ఏమో కూడా అర్థం కావడం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదని చెప్తున్నాడు. నిజంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోతే నువ్వు ఋషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టుకోవడానికి ఎక్కడి నుంచి బడ్జెట్ వచ్చిందని అడుగుతున్నాం.